ఇవన్నీ చేస్తుంటే విశాలమైనటువంటి గదుల్లో ఉండి బోధించాలి.
విశాలమైన గదుల్లో,
అది వాళ్ళు చేయవలసినటువంటిది. వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా ఎలా ఉండాలి అనేటువంటిది నేర్పాలి. వాళ్ళు పెద్దవాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా గౌరవించాలి పెద్దవాళ్ళని, ఇవన్నీ నేర్పకపోతే ఆ పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళతోనూ అలా నిర్లక్ష్యంగా మాట్లాడడం, చాలా అసహ్యంగా మాట్లాడడం, బయట కూడా పెద్దవాళ్ళతో అలా మాట్లాడడం, ఇవన్నీ కూడా చేస్తే అసలు అంటే ఏమిటి, వాళ్ళకి ఎలా ఉండాలి ఎలా చేయాలి నేర్పకుండా ఊరికనే పాఠాలు మాత్రం చెప్పేస్తుంటే వాళ్ళు ఎందుకు పనికొస్తారు? అది అందుకని మాస్టర్ గారు ఎప్పుడు ఏం చెప్పారంటే, మీరు ముందు మీరు ఎలా ఉండాలో నేర్చుకుని వాళ్ళకు కూడా నేర్పాలని చెప్పారు ఉపాధ్యాయులకి. వాళ్ళకి అవి ముందు నేర్పాలి. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి పవిత్ర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి అందులో ఉన్నటువంటి కథల్ని చక్కగా ఆకర్షణీయమైనటువంటి కథలుగా వాళ్ళకి నేర్పాలి, మంచి కథలుగా. అంతేగాని ఇప్పుడున్నటువంటిది అసలు ఏమీ లేదు, ఏ కథలు ఉండవు. ఇప్పుడంతా చూస్తే టీవీలోనో సెల్లోనో వాళ్ళు చూసేటువంటి డిస్టార్ట్ చూస్తుంటారు. లేకపోతే స్కూల్లో ఏమైనా చెప్పమంటే అసలు కథలు చెప్పరు, ఏం చెప్పరు, ఊరికనే వాళ్ళు రొటీన్గా వాళ్ళు చెప్పేటువంటి ఆ చదివేలో పాఠాలు హోంవర్క్ ఇచ్చేసి చేసేసి మొత్తానికి కాలక్షేపం చేసేస్తుంటారు క్లాసుల్లో వాటిలోనూ.
ఎక్కడ దేశభక్తుల గురించో ప్రేరణాత్మక కథలో ఇలాంటివి కరికులంలో ఎక్కడా కనబడవు.
ఎక్కడా కనపడవు. అదే వచ్చింది. అలాగే చాలా మహనీయులైనటువంటి వాళ్ళు మన దీంట్లో ఉన్నటువంటి వాళ్ళని, ఉదాత్తమైనటువంటి వాళ్ళని కబీర్దాసు, భక్త నందనారు, రామానుజాచార్యుల వారు, లేక బ్రహ్మనాయుడు, కట్టబ్రహ్మను, నానక్, సాయిబాబా గారు, అది ఏకనాథ్ గాంధీ గారు, మహమ్మద్ ప్రవక్త, జీసస్, బుద్ధుడు, రామకృష్ణుడు, వివేకానందుడు, అరవిందుడు, రమణ మహర్షి మొదలైనటువంటి వాళ్ళ యొక్క పేర్లు, అంటే వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళు ఎక్కడ ఉండేవారు ఏమిటనేటువంటిది కూడా అది కూడా చెప్పడం అంటే చాలా అవసరం. అలాగే జాతికి నేతలైనటువంటి వాళ్ళు, నేతలంటే రాజకీయ నేతలు కాదు, కృష్ణదేవరాయలు, శివాజీ, రాణా ప్రతాప్ సింగ్, ఝాన్సీ రాణి, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, గౌతమిపుత్ర శాతకర్ణి, ఆంధ్ర విష్ణువు, ఇలాంటి వాళ్ళ కథలన్నింటినీ కూడా ప్రేరణాత్మకంగా వీళ్ళు చెప్పాలి. అలాగే మన ప్రపంచంలో అప్పటి నుంచి ఉన్నటువంటి సైంటిస్టులు అంటే పైథాగరస్, తర్వాత ఆర్యభట్టు, వీళ్ళందరూ ప్రఖ్యాతమైనటువంటి వరాహమిహిరుడు, వీళ్ళు చక్కగా మంచి సైంటిస్టులు. అట్లాంటి వాళ్ళ గురించి కూడా చెప్పాలి. అది చేయవలసినటువంటిది. నిజమైనటువంటి అవి వాళ్ళకి వస్తాయన్నమాట. అలాగే బ్రహ్మనాయుడు మొదలైనటువంటి వాళ్ళు, ఎందుకంటే సోషల్ రిఫార్మ్ అంటే నిజంగా ఏమిటో అనేటువంటిది ఏం జరిగింది, అది జరిగినటువంటిదే. ఆ జరిగినటువంటిది చాలా కొద్ది శతాబ్దాల కిందట జరిగింది. అది అది కూడా అలాంటివి చెప్తే ఏమవుతుందంటే వాళ్ళలో ఆ సోషల్గా ఎలా ఉండాలనేటువంటి తెలుస్తుంది. మన వాళ్ళు సోషల్ రిఫార్మ్స్ ఎలా చేశారనేటువంటి కూడా తెలుస్తుంది.
వాళ్ళు స్లోగన్స్ కాకుండా ఆచరణ రూపంలో చేసిన వాళ్ళు,
ఆచరణ రూపంలో చేసినటువంటి వాళ్ళు అందరిని సమానంగా ఉండాలని అరవలేదు, వాళ్ళు ఏమీ ఉండేట్టుగా చేశారు. ఇంకోటి ఏమిటంటే మాస్టర్ గారు చెప్పింది, మనకి విద్యార్థుల్లో పై క్లాసు విద్యార్థి అనుకోండి, ఆ విద్యార్థి చేత అంతకంటే చిన్న క్లాసు విద్యార్థికి కొన్ని పాఠాలు చెప్పించాలి. చెప్పిస్తే వీడికి ఏమవుతుందంటే వీడికి మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. వీడికి చాలామందిలో ప్రతిభ ఉంటుంది, చెప్పగలిగేటువంటి ప్రతిభ ఉంటుంది, అదంతా బయటకు వస్తుంది. అందుకని బాధ్యత కూడా పెరుగుతుంది వాళ్ళకి. తోటి విద్యార్థులైనటువంటి వాళ్ళ యందు వీళ్ళ బాధ్యత పెరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా చేయాలి. తర్వాత ఏంటంటే తల్లిదండ్రులకిను ఉపాధ్యాయులకి కాంటాక్ట్గా ఉండేటువంటిది రోజు పుస్తకం ఉండాలి. ఆ పుస్తకంలో వీళ్ళు రాయాలి, వాళ్ళు రాయాలి. రాస్తే వాళ్ళకి వాళ్ళకి మధ్యలో సరైనటువంటి కాంటాక్ట్ ఉంటుంది. లేకపోతే పిల్లలు సరైనటువంటి కమ్యూనికేషన్ వాళ్ళ ద్వారా ఉండకపోతే అది కూడా ఇబ్బంది వస్తుంది. అలాగే పాఠ్యాంశాలని ప్రశ్నోత్తరాల రూపంలో బోధించడం అనేటువంటి దానివల్ల ఎక్కువ ఉపయోగం పడుతుంది. అది బాగా చక్కగా చేయాలనేటువంటిది. తర్వాత కాన్వర్జేషన్ మెథడ్స్ ఎక్కువ టీచర్స్ స్టూడెంట్స్ మధ్యలో సంభాషణ రూపంలో అది ఆ విధంగా కూడా బోధించడం అనేటువంటిది.
సంభాషణ రూపంలో.
తర్వాత ఆ బోధనా విధానం అనేటువంటిది కూడా ఎలా ఉండాలంటే వాళ్ళకి చక్కటి ఇన్స్ట్రక్షన్స్ ఉండేటువంటి విధంగా అలాగా ఉండాలన్నమాట. తర్వాత పరిసరం ఎన్విరాన్మెంట్ గురించి కూడా అవగాహన అనేటువంటిది, అది ఎలా ఉండాలి, దాన్ని ఎలా మనం ఉంచుకోవాలి, ఆ అవగాహన కూడా కలిగించేటువంటివన్నీ అవి కూడా బోధించాలి పిల్లల కోసం. అలాగే జియోగ్రఫికల్ ఇవి తాము ఉన్నటువంటి చోటు నుంచి, లొకేషన్ నుంచి ఏ రాష్ట్రాలు ఎటు పక్కన ఉన్నాయి, ఏ దిక్కులో ఉన్నాయి మనకి అనేటువంటిది, అలాంటిది ఒక లొకేషన్ అనేటువంటిది అది కూడా నేర్పాలి పిల్లలకి. తర్వాత పిల్లలకి నేర్పేటువంటి దాంట్లో ఏ మతాల పేర్లు రాకూడదు, అది చాలా ముఖ్యమైనది. మన పిల్లలకి పాఠాలు నేర్పడంలో కానీ ఏమి నేర్పినప్పటికి కూడా మతాల పేర్లు ఏ పేర్లు రాకూడదు, వస్తే వాళ్ళకి ప్రిజుడిస్ ఏర్పడుతుంది. అలాగే పిల్లలకి ఉపాధ్యాయుల యందు భయం కంటే భక్తి ఉండాలి, అలా ఉండేట్టుగా వీళ్ళు ప్రవర్తించాలి ఉపాధ్యాయులు. భయం అయితే ఏమవుతుందంటే వాళ్ళు ఎదురుగుండా ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, తర్వాత ఇంకోలా ఉంటారు. అదే కానీ భక్తి అనేటువంటిది ఎప్పుడూ ఒకలాగా ఉంటారు, ఆ తేడా ఉంది, అది వాళ్ళు చేయవలసినటువంటిది. తర్వాత పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఎలా ప్రవర్తించాలంటే చిన్నపిల్లలు, చిన్నతనంలో ఉన్నటువంటి పిల్లల ప్రవర్తన అనేటువంటిది దాన్ని ప్రభావితం చేసేటువంటి వాళ్ళలాగా వీళ్ళు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రవర్తించాలి. అంటే నేను మాస్టర్ గారు ఎప్పుడు వాడు చెప్పేవారు, పిల్లలు పుట్టక ముందు వీళ్ళు భార్యాభర్తలు అంటారు, పిల్లలు పుట్టిన తర్వాత తల్లిదండ్రులు అవుతారు అని. అంటే పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళిద్దరి ఇంపార్టెన్స్ పిల్లలకి ఇవ్వాలి, అంతేగాని పిల్లలు పుట్టిన తర్వాత కూడా వీళ్ళు పశువుల్లాగా ఉండి తామే ఇదే ఉంటుంది అంటే అది పాశ్చాత్యమైనటువంటి పద్ధతి. అది
ప్రయారిటీస్ మారాలి.
ప్రయారిటీస్ మారాలి. ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో చూస్తూ ఉంటాం, పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని కూడా రాత్రిపూట వాళ్ళని వేరే గదిలో పడుకోబెట్టేసి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ పెట్టి పడుకోబెట్టేస్తారు భార్యాభర్తలు. అంటే వాళ్ళ యొక్క ఆనందానికి వాళ్ళ పిల్లలు అడ్డొస్తారట. మన అన్నప్పుడు పిల్లల్ని కండం ఎందుకు? పాశ్చాత్య దేశాలు అవే జరుగుతుంది, మేము చూసాం చాలాసార్లు. మరి ఆ 2 నెలల పిల్ల తల్లిదండ్రులు ఆ పిల్లని ఒక ఉయ్యాలలాగా ఏర్పరిచి వేరే గదిలో కింద ఫ్లోర్లో పడుకోబెట్టి వీళ్ళు పైన బెడ్రూమ్లో పడుకుంటున్నారు. మరి రాత్రిపూట మరి ఆ పిల్లకి ఏడుస్తే పాలవి కావాలంటే ఎలాగంటే పక్కనే ఆ ఏడ్చినప్పుడు పక్కనే వాళ్ళు తెలిసిన పాల సీసా వాడు పెట్టి వాడు ఆనంగాన్ని నోట్లోకి వెళ్ళేట్టుగా అలా ఏర్పాటు చేశారు.
అంత అసలు దరిద్రమైనటువంటి విధంగా ఉంటుంది. మరి ఇప్పుడు మన వాళ్ళు కూడా తయారవుతారు వాళ్ళు చేసిన వాళ్ళని చూసి ఇలాంటివన్నీ. నేను అంటే పిల్లల్ని దగ్గర పడుకోబెట్టుకోవాలంటే అదేంటి అలా పడుకోబెట్టుకోవడం తప్పు కదా అంటున్నారు వాళ్ళు. పైగా వాళ్ళకి చంటి పిల్లల్ని దగ్గర పడుకోబెట్టుకోండి అంటే
ఆ మదర్ టచ్, ఫాదర్ టచ్ వాటితో వాళ్ళకి
అసలు వాళ్ళకి మేము అన్నీ వాళ్ళని జాగ్రత్తగా పెంచుతున్నాం, వాళ్ళకన్నీ విలువైనటువంటివన్నీ ఏర్పాటు చేస్తున్నాం, వాళ్ళకి మంచి మంచి బట్టలు వేస్తాం. ఇవి కాదురా కావాల్సింది వాళ్ళకి ఎఫెక్షన్. వాళ్ళు అసలు వాళ్ళు సైకలాజికల్గా వాళ్ళు దూరంగా ఉంటే, దూరం చేస్తే వాళ్ళకి వచ్చేటువంటిది వేరంటే వాళ్ళకి అర్థం కాదు.
అందుకే ఆటిజం ఇలాంటివన్నీ వస్తున్నాయి.
మరి అవన్నీ అందుకే వస్తాయి. ఆ పిల్లలకి మన జోలికి రాకుండా పిల్లలకి ఒక మొబైల్ ఇచ్చామనుకోండి, అది అలవాటు చేస్తామనుకోండి, ఇంకా అది ఒక మత్తు పదార్థంలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి, వాళ్ళందరూ బయటికి రారు, మన జోలికి రారు. అది మన జోలికి రాకూడదు, అంటే తల్లిదండ్రుల జోలికి పిల్లలు రాకూడదు,
వీళ్ళ ఇంటిమసీకి భంగం కలగకూడదు.
భంగం కలగకూడదు. అసలు అంటే పశువుల అసలు మానవుల అటువంటిది పశువులు కూడా చేయవు అలాంటిది. అందుకని వీళ్ళు ఇంటికి వచ్చినటువంటి వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, మంచినీళ్ళు కావాలా ఏం కావాలన్నటువంటి అడగడం, వాళ్ళతో మాట్లాడడం, అవన్నీ పిల్లలకి రావాలి. రావాలంటే పెద్దవాళ్ళు వాళ్ళకి వాళ్ళతో ఇలాగా వీళ్ళు చేస్తూ మంచినీళ్ళు నాయన వచ్చినటువంటి వాళ్ళకి వీళ్ళు ముందు చెప్పి చేయించాలి వాళ్ళ చేత, చేస్తే వాళ్ళకి వస్తుంది. తర్వాత వాళ్ళకి వాళ్ళని వాళ్ళతో పాటుగా బజారుకి కూడా తీసుకెళ్తూ కొంచెం పెరుగుతున్నటువంటి పిల్లల్ని బజార్లోకి తీసుకెళ్ళి మనం బజారు పనులు ఎలా చేస్తున్నాం, ఎక్కడి నుంచి తెస్తున్నాం, ఇవనేటువంటిది కూడా వాళ్ళకి అవగాహన వచ్చేట్టుగా చేయాలి. అంటే ఏంటంటే వాడు మనం బియ్యం తెస్తున్నాం అన్నం వండుకోవడానికి, ఆ బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి తెస్తున్నాం, ఇలాగ వాళ్ళకి వాళ్ళ లోక జ్ఞానం అనేటువంటిది బిల్డప్ అవడానికి కావాల్సినటువంటి విధంగా వాళ్ళని మనం ట్రైనింగ్ ఇవ్వాలి చిన్నప్పటి నుంచి.
క్వాలిటీ ఏది, నకిలీ ఏదో తెలుసుకోగలగడం, బేరం ఆడగలగడం అన్నీ తెలియాలి కదా.
అని తెలియాలి కదా. అంతేగాని ఎడ్యుకేషన్ అంటే ఊరికనే ఆ కూర్చోబెట్టి చాలామంది ఇప్పుడు ఎలా ఉందంటే పిల్లల తల్లిదండ్రుల యొక్క ట్రెండ్ అంతా కూడా ఎలా ఉందంటే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా వాళ్ళకి వేరే ఏమి ఉండకూడదు. వాళ్ళకి ఆహారం వాళ్ళకి బాగా పెట్టి కుక్కేసేసి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు బాగా తినాలి, బాగా వాళ్ళు ఇదిగా పెరగాలి అనేటువంటి తప్ప పెట్టేసి ఇంకా వాళ్ళు కూర్చుని చదవడం తప్ప చదివే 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 అనమాట. అంటే చివరికి ఎలా ఉన్నారంటే నేను చాలామంది చూశాను, ఆ పిల్లలు ఇంజనీరింగ్ చదువుతూ ఉంటారు, పక్కన తల్లి అన్నం కలిపి వాడు చదువుకుంటూ ఉంటే నోట్లో పెడుతుంది అనమాట. అసలు ఎంత హాస్యాస్పదం ఏంటంటే వాళ్ళు అన్నం కలుపుకొని తినడం కూడా చేత కానిటువంటి వాళ్ళగా తయారు చేస్తున్నారు పిల్లల్ని. అది ఇంజనీరింగ్ చదువుతున్నాడు పిల్లల్ని. అదేమిటంటే వాళ్ళ చదువు డిస్టర్బ్ అవ్వకుండా అట
వాళ్ళకి ఏ పనులు చెప్పరు, దాంతో వంట చేయడం దగ్గర నుంచి ఏవి రావు.
ఏమీ రాదు వాళ్ళ పిల్లలకి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం, వాళ్ళ బట్టలు వాళ్ళు మడత పెట్టుకోవడం కూడా రాదు.
అందుకని తల్లిదండ్రులు ఎలా ఉండాలనేటువంటి వాటిలో మాస్టర్ గారు ఇచ్చినటువంటిది ఇవన్నీ కూడా. అలాగే పిల్లలకి వాళ్ళకి వక్తృత్వం కూడా అభ్యాసం చేయించాలి, వాళ్ళ చేత ప్రోత్సహించాలి. అంటే వాళ్ళు చక్కగా మంచి మాటలు 10 మంది చెప్పడం అనేటువంటిది అదే అలవాటు చిన్నప్పటి నుంచి అలవాటు చేయొచ్చు వాళ్ళకి. అందుకని వాళ్ళు ఆ నిర్వహించడం వాళ్ళు ఇవన్నీ చేస్తుంటే
వాళ్ళ ఊహా సంపద అవన్నీ పెరుగుతాయి.
అవి పెరుగుతాయి వాళ్ళకి. వాళ్ళు అటువంటి మేధా సమితి పెరుగుతుంది, వాడు ఊహించడం అనేటువంటి పెరుగుతుంది. ఇవన్నీ మంచి బాగా అవన్నీ కూడా పెరుగుతాయి. అందుకని అలా చేయాలని చెప్పారు. అలాగే చిన్నపిల్లలకి ఆ తరగతి పాఠం చెప్పేటువంటి గదిలోనే చిన్న చిన్న ఆటలు, చిన్న చిన్న ఇవన్నీ కూడా అప్పుడే అక్కడే వాళ్ళకి వాటిని చేస్తూ ఉండాలి. తర్వాత ఇంకోటి కూడా ఉంది, అది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా చాలా ఇదిగా ఇచ్చారు. పిల్లలకి మనం బొమ్మలు ఇచ్చేస్తూ ఉంటాం,
ఆట బొమ్మలు,
ఆట బొమ్మలు. వాళ్ళకి ఆట బొమ్మలు ఇచ్చి దాంతో ఆడుకోవడం అలవాటు చేస్తే వాళ్ళలో మేధ పెరగదు. ఏం చేయాలంటే బొమ్మలు తయారు చేసేటువంటి ఇవి ఉంటాయి, క్లే అలాంటివి ఉంటాయి. అలాంటివి ఇచ్చి నువ్వు బొమ్మలు తయారు చేయి అని చెప్పి అలవాటు చేయాలి. దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఆ క్లే అనేటువంటిది ఉపయోగించి దీని బొమ్మలు దాని బొమ్మలు తయారు చేయడం మెల్లిగా వస్తుంది వాళ్ళకి. అలాగా వాళ్ళ చేత బొమ్మలు తయారు చేయించడం చేయాలి. కానీ ఆట బొమ్మలను తీసుకుని వాళ్ళకి ఇస్తే వాళ్ళకి అవగాహన సరిగ్గా రాదు,
ఆ క్రియేటివిటీ అనేది డెవలప్ అవ్వదు.
క్రియేటివిటీ రాదు వాళ్ళకి. అసలు వాళ్ళు ఉన్న క్రియేటివిటీ కూడా పోతుంది వాళ్ళకి. పైగా ఆ ఆట బొమ్మలు, ప్రాణం లేనటువంటి ఆట బొమ్మలు దాంతో వీడు ఆడుకోవడం అవే నిజం అనుకునేటువంటిది. అందుకే ఆటిజం అనేటువంటిది వచ్చింది. చాలామంది ఇప్పుడు ఆటిజం అనేటువంటి దాంట్లో చూడండి, వాడు వాళ్ళ గదిలోంచి బయటికి రారు. వాళ్ళ లోకమంతా డైనోసారస్ ఎప్పుడూ లేనటువంటి ఊహగా ఊహించి తయారయ్యేటువంటివి అవన్నీ వాటిని చూసి అది చేస్తారు తప్ప వాడికి ఇంక లోకం ఏం తెలియదు. వాళ్ళు ఎవరు చెప్పింది వినిపించుకోరు, ఎవరికేసి ఐ కాంటాక్ట్ ఉండదు, చూడరు. ఇలాంటి స్థితిలో పిల్లలు అయిపోతుంది. ఆ తర్వాత ఏమో అయ్యో మా పిల్లలకి ఆటిజం వచ్చింది అని చెప్పి దాన్ని మళ్ళీ వాళ్ళకేమో ఆ థెరపీ ఈ థెరపీ ఇవ్వడం అనేటువంటిది ఎందువల్ల వచ్చిందంటే తల్లిదండ్రుల యొక్క దీనివల్ల వచ్చిందంటే తెలుసుకోరు. అది మూర్ఖత్వం. అంటే పిల్లల్ని తమతో కాంటాక్ట్లో ఉంచుకోవాలి, వాళ్ళకి ఇవన్నీ నేర్పాలని ఉండదు. మనకి ఇంపార్టెంట్ పని మన తల్లిదండ్రులు వేరే ఉంది, పిల్లలు వదిలేస్తే మరి ఆటిజం రాకుండా ఎట్లా ఉంటుంది?
అదే ఇక్కడ జరుగుతున్నటువంటిది. పిల్లల్ని ఎప్పుడు ఖాళీగా ఉంచకూడదు. ఖాళీగా ఉంచకూడదు అంటే అర్థం ఏంటంటే వాళ్ళని కూర్చోబెట్టి చావుకోటి చెవులు మూస్తే రాయించేది వర్లించి అది కాదు. వాళ్ళు క్రియేటివ్గా ఏదో ఒకటి అప్పచెప్పాలి, వాళ్ళు మంచి కథలు చెప్పడం ఏదో చెప్పాలి, క్రియేటివ్గా అప్పచెప్పాలి. వాళ్ళని చేస్తే వాళ్ళు చాలా మంచి బాగా తయారవుతారు. అది మనం చేయవలసినటువంటిది. అందుకని వాళ్ళని డిసిప్లిన్ రావాలంటే వాళ్ళకి ఒక పని అప్పచెప్పాలి. చక్కగా వాళ్ళని పని అప్పచెప్తే ఆ పని వాళ్ళు బాగా చేస్తారు, ఆటోమేటిక్గా డిసిప్లిన్ అనేటువంటిది కూడా వస్తుందన్నమాట. అప్పుడు ఈ పద్ధతుల్లో అయినట్టు ఏ పద్ధతుల్లో అయితే ఇప్పుడు మాస్టర్ గారు ఇప్పటిదాకా చెప్పినటువంటి పాయింట్స్ ఉన్నాయో ఈ పద్ధతుల్లో కనుక టీచర్ ఉపాధ్యాయులు అయినటువంటి వాళ్ళు కనుక ఉంటే అప్పుడు ఏమవుతుందంటే ఉపాధ్యాయుల్లో లోపల ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక శక్తి ఉంటుందే అది పిల్లలకి వ్యాపిస్తుంది. అందులో ఉంది అసలు రహస్యం. ఒక అయస్కాంత తత్వంలాగా వాళ్ళందరికీ కూడా ఆ పిల్లలందరూ అటువంటి టీచర్ యొక్క ప్రజెన్స్లో దాన్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారు. అదే జరిగేటువంటిది. అలాగే క్రమశిక్షణ అనేటువంటి పేరుతో పిల్లల్ని శిక్షించడం అంటే వాళ్ళని బలవంతాన్ని వాళ్ళని కొట్టి వాళ్ళకి చేసి పనిష్మెంట్ ఇచ్చి అలాంటివి మాత్రం చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే మానసికంగా వాళ్ళు బాగా దెబ్బతింటారు. అందుకని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి చేయకూడదని చెప్పి మాస్టర్ గారు చెప్పారు. పిల్లలు కొంతమంది మొండితనం చేసి నచ్చ చెప్పాలి అంతే. అయినా పిల్లలు ఎందుకు అలా ఉన్నారంటే తల్లిదండ్రులను బట్టే, వీళ్ళ లక్షణాలుగా వాళ్ళకి వచ్చేటువంటిది. అందుకని వాళ్ళకి నచ్చ చెప్పాలి. మానసికమైనటువంటి విధంగా మార్పు కలిగించేటువంటి విధంగా వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, వాళ్ళతో అసలు మనకి వాళ్ళతో కూర్చోడానికి గడిపే టైమే ఉండకుండా చేసుకుంటే మనం అసలు పిల్లలతో గడిపేటువంటి టైం లేకుండా చేసుకుంటే వాళ్ళు ఏమవుతారు పిల్లలు? అలాగే పిల్లల యొక్క ఆరోగ్యాన్ని గురించి కూడా, పిల్లల ఆరోగ్యాన్ని గురించి వీళ్ళు సరైనటువంటి అవగాహన ఉండాలి. తర్వాత వాళ్ళకి వైద్యం చేయించడం అనేటువంటి దాంట్లో కూడా ఏ వైద్యం అనేటువంటిది వాళ్ళకి మంచి ఏ వైద్యం అనేటువంటి దానికి చెప్పి అవి ఆ విధంగా చేయించాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఈ కోవిడ్ వ్యాక్సినేషన్ వేయించి అంటే ఇలా చేశాను చూడండి, పెద్దవాళ్ళు వేయించుకున్నారు, పిల్లలు కూడా వేయించేశారు కొంతమంది, అంత చేరస్తులైనటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే మిగిలినటువంటి వ్యాక్సినేషన్స్ లేకపోతే వాళ్ళకి ఏదైనా రాగానే భయపడిపోయి టెస్టుల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి ఇంజక్షన్స్ ఇప్పించినట్టు కట్ చేసి ఇవన్నీ చేసేటప్పుడు పిల్లలకి వాళ్ళకి భయం వేస్తుంది, ఆరోగ్యం కూడా పాడయి చేస్తారు. అందుకని అలాగే పిల్లలు కొంతమంది బాగా మొండితనము, బాగా వైలెన్స్ ఉన్నటువంటి పిల్లలు ఉంటారు.
ఈ టీచర్స్ వాళ్ళతో ఎలా డీల్ చేయాలి అనేటువంటిది. అదేమిటంటే వాళ్ళు ఎంతసేపటికి కూడా ఆ పిల్లలు ఏం మార్పు రాకుండా ఉన్నారనుకోండి, వాళ్ళు మిగతా పిల్లల కంటే కొన్నాళ్ళు వేరుగా ఉంచాలి. వాళ్ళని వేరుగా ఉంచితే అప్పుడు వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని సమస్యాత్మక అంటే ప్రాబ్లమాటిక్ చిల్డ్రన్ అంటారు, సమస్యాత్మకమైనటువంటి పిల్లలు అంటారే, అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళిద్దరినీ ఒక చోట కలిసి ఉండకూడదు. అలాంటి పిల్లలు ఇద్దరు చోట కలిసి ఉన్నారనుకోండి, వాళ్ళు కొట్టుకుంటూనే ఉంటారు, లేదా వాళ్ళు మిగతా వాడిని పాడు చేస్తూ ఉంటారు, ఇలా చేస్తారు. అందుకని వాళ్ళిద్దరినీ కూడా వేరువేరుగా దూరంగా ఉంచాలి. అప్పుడు వాళ్ళు క్రమంగా రెక్టిఫై అవుతారు. అందుకని వీలైనంత వరకు పిల్లల్ని కొట్టడం అనేటువంటిది చేయకూడదు. కాకపోతే కొంచెం కొద్దిగా మనం వాయిస్ రైజ్ చేసి భయపెట్టచ్చు, అంత మించి కొట్టడం అనేటువంటి చేయకూడదు. అది కొంతమంది కొట్టకపోయినా చేతిలో బెత్తం పట్టుకుని ఉంటారు పిల్లల్ని, అది కూడా చేయకూడదు అన్నారు. చేతిలో బెత్తం పట్టుకుని అలా కంటిన్యూస్గా పిల్లల్ని చూస్తే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు ఏమీను, సాధారణంగా భయపడతారు వాళ్ళు. అందుకని అది కూడా చేయకూడదు, బెదరగొట్టకూడదు పిల్లల్ని. తర్వాత పిల్లల్లో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ రాకుండా ఉండేట్టుగా చూడాలి. అంటే ఏమిటంటే వాళ్ళకి ఏదైనా మనం చెప్పినప్పుడు అది వెంటనే చెప్పలేకపోయారనుకోండి, మళ్ళీ 2-3 సార్లు మెల్లిగా చేయించాలి. కానీ హే నువ్వు పనికిరావు, నీకు రాదు అని చెప్పేసి నెగిటివ్గా చెప్పారనుకోండి, వాళ్ళ మైండ్లో ఇంప్రెషన్ పడుతుంది, ఓహో నాకు రాదు కావాల్సి నేను పనికిరాని అనేటువంటి అని. ఆ చిన్నపిల్లల వయసులో కూడా అలాంటి ఇంప్రెషన్ పడితే వాళ్ళు ఎందుకు పనికిరారు తర్వాత. అందుకని ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ పిల్లలతో ఎలా డీల్ చేయాలి అనేటువంటిది మాస్టర్ గారు చాలా వివరంగా ఇచ్చారు అక్కడ. అది చాలా అవసరం. ఎందుకంటే ఆ పిల్లలలో డెవలప్మెంట్ అనేటువంటిది మనకి భవిష్యత్తు అంతా కూడా పిల్లల మీదే ఉంటుంది. ఇది అందరికీ తెలుసు, అందరూ చెప్తూ ఉంటారు, కానీ దాన్ని ఫాలో అవ్వరు. ఫ్యూచర్ అంతా పిల్లల మీద ఉంది, పిల్లల్ని మనం చేయాలి అని మాటలు చెప్తారు తప్ప అది ఎలా చేయాలి అనేటువంటి దానికి అసలు ఒక ఐడియా లేదు, అలా చేయట్లేదు కూడాను. అందుకని మాస్టర్ గారు ఇన్ని పాయింట్స్గా ఇచ్చారు. దాన్ని అంటే వివరంగా పాయింట్స్గా ఎందుకు ఇచ్చారంటే తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ ఏ రకంగా ఉంటే పిల్లల వికాసం సరిగ్గా ఉంటుందనేటువంటి దానికి అంత వివరంగా ప్రతి పాయింట్ పాయింట్ ఇచ్చారు. అందుకని ఇది తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కూడా కలిసి సమిష్టిగా చేయవలసినటువంటి కృషి. ఇది పిల్లలు సరైనటువంటి విధానంలో రావాలంటే వాళ్ళిద్దరి బాధ్యత కూడా ఉంటుంది అందులో అని చెప్పి మాస్టర్ గారు అంత వివరంగా ఇచ్చారనమాట. తర్వాత మాతృభాష యందు వాళ్ళకి బాగా గౌరవం పెరిగేట్టుగా చూడాలి పిల్లల్ని. టీచర్స్, పేరెంట్స్ కూడా వాళ్ళ మాతృభాష అనేటువంటిది లేకుండా వాళ్ళ మిగతా వాడిని నేర్పితే ఏమవుతుందంటే పెద్ద అయ్యాక ఎందుకు వాళ్ళ మాతృభాష ఎందు అసలు నేర్చుకోరు. తర్వాత నేర్చుకుంటారంటే ఏం నేర్చుకోరు తర్వాత. అందుకని దాని మీద వైముఖ్యం కలిగిన తర్వాత ఇంకేం నేర్చుకుంటారు? వైముఖ్యం అంటే కానీ దాని మీద ఆదరణ లేకపోతే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? నేర్చుకోరు కదా. అందుకని ఆ తెలుగు నేర్పడం అనేటువంటి చాలా సులువైన మెథడ్స్ ఉన్నాయి. అక్షరాల దగ్గర నుంచి నేర్పడం అనేటువంటి దాంట్లో చాలా సులువైన మెథడ్స్ ఉన్నాయి. అలాగే వాళ్ళని చక్కగా కబుర్లు చెబుతూ అవి నేర్పించాలి. కానీ బలవంతాన్ని దిద్దడం, వాళ్ళ చేత దిద్దించేట్టు చేయడం, అలాంటి బండ మెథడ్స్ ఏమీ కూడా చేయకూడదు. అలా అని పనికిరావని చెప్పారు వాళ్ళు. మాతృభాష మీద, మాతృభూమి మీద వాళ్ళకి పిల్లలకి మనసులో గౌరవం, ప్రేమ, దేశభక్తి ఇలాంటివన్నీ కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళలో పెంపొందించేట్టుగా చేయాలి. అది చేయకుండా వీళ్ళు ఏవేవో నేర్పుతాం, ఏవో చేస్తామంటే దానివల్ల ఉపయోగం ఉండదు పిల్లలకి. అందుకని చాలా ఇంపార్టెంట్ అది. అందుకని మాస్టర్ గారు అంత పాయింట్ టు పాయింట్ చెప్పడానికి కూడా కారణం అదే. టీచర్స్ అనేటువంటి వాళ్ళకి, పేరెంట్స్ కూడా, టీచర్స్ చెప్పిన వాళ్ళు కొన్ని పేరెంట్స్ కూడా వర్తిస్తాయి. అందుకని మాస్టర్ అంత డీటెయిల్గా కూడా మనకు చెప్పారు. అందుకని మనకి ఈ బ్రిటిష్ వాళ్ళ యొక్క వాళ్ళు మనకు ఏర్పరిచినటువంటి విద్యా విధానం యొక్క దెబ్బ మనకి, దానివల్ల మనకి స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్ళైనా కూడా ఎందుకు మన దేశం ఇలా ఉంది అంటే వాళ్ళు ఏర్పరిచినటువంటి విద్యా విధానాన్ని ఫాలో అవుతూ ఉండడం వల్లే అనేటువంటి మాస్టర్ గారు నిర్ద్వందంగా నిస్సందేహంగా దాన్ని ప్రూవ్ చేశారు. దాని నుంచి మనం ఎలా బయటపడాలి ఆ ప్రభావం నుంచి అనేటువంటిది మాస్టర్ గారు చాలా వివరంగా ఆయన ప్రసంగాల ద్వారా, ఆయన యొక్క వీటి ద్వారా ఆయన చాలా కొంతమందికి ఇంటర్వ్యూస్లో కానీ లేకపోతే ప్రసంగాల్లో కానీ ఇవన్నీ కూడా వివరంగా ఆయన గ్రంథాల్లో కూడా ఇచ్చారు. అందుకని మనం, ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి 21st సెంచరీలో వచ్చేటువంటి పిల్లలు చాలా మేధావంతులైనటువంటి వాళ్ళుగా ఉంటారు. ఊహించలేనంత మేధ ఉంటుంది వాళ్ళలో. కానీ వాళ్ళకి ఈ తల్లిదండ్రులు ఇలాంటి బండగా ఉండేటువంటి తల్లిదండ్రులు అనుకోండి, వాళ్ళు సరైనటువంటి ఇవ్వలేనటువంటి వాళ్ళు, దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు పర్వర్షన్ వచ్చేస్తుంది పిల్లల్లో,
వాళ్ళలో ఉన్న టాలెంట్ తప్పుదోవ పడుతుంది.
తప్పుతో పడుతుంది. అలా ఒకసారి వస్తే మళ్ళీ మామూలుగా అవడం చాలా కష్టం. అందుకని అలా రాకుండా ఉండేట్టుగానే మరి తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ ఆ రకంగా పిల్లల యందు డీల్ చేయాలని మాస్టర్ గారు అందుకోసం అంత ఆయన అంత కాలాన్ని ఆయన దీనికోసం వెచ్చించి దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి దాన్ని నేర్పడం అనేటువంటి దానికి కారణం అదే మాస్టర్ గారు చేసినటువంటిది. అందుకని ఎడ్యుకేషన్ అనేటువంటి దానికి ఇంపార్టెన్స్ మాస్టర్ గారు వైద్యం విద్య, ఈ వైద్యం విద్య అనేటువంటి రెండు కూడా చాలా పవిత్రమైనటువంటి విధంగా నేర్చుకోవాల్సినటువంటిది వైద్యం విద్య అనేటువంటి రెండు కూడా అని మాస్టర్ గారు దానికి బాగా వివరంగా ఇచ్చారు. అది మనం స్థూలంగా మనం విద్య గురించి మాస్టర్ గారు ఇచ్చినటువంటి దాన్ని మనం చెప్పుకున్నటువంటిది. ఇది మాస్టర్ గారు ఒక ఫౌండేషన్లో వేశారన్నమాట. దీన్ని మనం ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది మనం ఫ్యూచర్లో కూడా చాలా ఇప్పుడున్న జనరేషన్లో కూడా తల్లిదండ్రులను మరి ఉపాధ్యాయులు కూడా కలిసి కృషి చేస్తే ఆ తర్వాత జనరేషన్కి చాలా బాగా తయారవుతారు అనేటువంటిది మనకు తెలుస్తుంది.